వేములవాడ మున్సిపల్ వైస్ చైర్మన్ గా పద్నాలుగవ వార్డు కౌన్సిలర్ బింగి మహేష్ గురువారం ఎన్నికయ్యారు. మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఉన్న మధు రాజేందర్ తన పదవికి రాజీనామా చేయడంతో ఎన్నికల కమిషన్ వైస్ చైర్మన్ ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేసింది. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ పూజారి గౌతమి ఎన్నికల అధికారిగా హాజరయ్యారు. కౌన్సిల్లో ఇరవై ఎనిమిది మంది కౌన్సిలర్లు ఉండగా కాంగ్రెస్ పార్టీ నుంచి బింగి మహేష్, బీఆర్ఎస్ నుంచి కుమార్ పోటీలో నిల్చున్నారు. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లతో పాటు ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఉన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తో పాటు బీజేపీ కౌన్సిలర్లతో కలిపి పద్దెనిమిది మంది బింగి మహేష్ కు మద్దతు తెలిపారు. కుమార్ కు పదకొండు మంది కౌన్సిలర్ల మద్దతు మాత్రమే ఉంది. బింగి మహేష్ కు మెజార్టీ ఉండడంతో వైస్ చైర్మన్ గా ఎన్నికైనట్టు ఎన్నికల అధికారి పూజారి గౌతమి ప్రకటించి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం కాంగ్రెస్ నాయకులు విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. పార్టీలకు అతీతంగా కౌన్సిలర్లు తమకు మద్దతు తెలిపి ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. కౌన్సిలర్లు అందరి సహకారంతో తన పదవికి న్యాయం చేస్తానన్నారు.
పురపాలక సంఘం వేములవాడ కౌన్సిల్ సమావేశ మందిరం నందు ఏర్పాటు చేసుకోనైనది. ఈ సమావేశంలో ఎటువంటి ఇతర చర్చ లేకుండా ఎలక్షన్ నిర్వహించబడును. ముందుగా గౌరవ వైస్ చైర్పర్సన్ గారి ఎన్నిక సమావేశము హాజరైన అర్హుల ఓటింగ్ సభ్యుల యొక్క అటెండెన్స్ తీసుకోవడం జరుగుతుంది.
మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఈరోజు మరి బింగి మహేష్ గారు రాజకీయ పార్టీలకు అతీతంగా మరి వారు వైస్ చైర్మన్ ఎన్నుకోవడం జరిగింది. మరి ఏదైతే ప్రతిపక్షాలు ఓటమి చెందిన ప్రతిపక్షాల వారు మరి వాళ్ళ ఓటమిని జీర్ణించుకోలేక మరి ప్రతిప ప్రతిపక్షాలతో కుమ్ముక్కై మరి గెలిచిన అంటారు. దానికి ఏమాత్రం మేము సహించబోము. ఎందుకంటే రాజకీయంలో గెలుపోవడం సహజం. మరి ఓటమి జీర్ణించుకోకపోతే వారికి ప్రజలే రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారు.
ఈనాడు ఒక విధంగా చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ పేద సంక్షేమానికి ముందంజలో ఉంది కాబట్టి తప్పకుండా ఈ ఈరోజు వారికి మద్దతు చెప్పి తెలపడం జరిగింది.
ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో, వేములవాడ మన మున్సిపల్ ఆఫీస్లో ఈరోజు ఉప వైస్ చైర్మన్గా నన్ను ఎన్నుకున్నటువంటి మా కౌన్సిలర్లకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఇలా అధికార పార్టీలో ఉన్నా కానీ వారందరూ పార్టీలకు అతీతంగా నన్ను నాకు ఓటేసి నన్ను గెలిపించినందుకు వారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
ఉన్నటువంటి బీఫామ్ మీద గెలిచినటువంటి కౌన్సిలర్లు ఒక నలుగురు కౌన్సిలర్లు ఇవాళ పార్టీ ఆదేశాలను ధిక్కరించి మరి ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మద్దతు జరపడంలో మరి అంతర్యం ఏంటో మరి దాన్ని హైకమాండ్ దృష్టికి ఈరోజే తీసుకెళ్లడం జరుగుతుంది. అలాగే మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఢిల్లీలో కొట్లాట అయితే మరి గల్లీలో ఈ దోస్తులాట ఏందనేది రానున్న ఎంపీ ఎలక్షన్స్లలో మరి ప్రజలే దానిపై తుది తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎన్నిక సందర్భంగా మరి అందరం కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ అందరూ కూడా హాజరు కావడం జరిగింది. మా యొక్క పార్టీ తరఫున నాలుగో వార్డు కౌన్సిలర్ మారం కుమార్ గారిని కూడా అభ్యర్థిగా నిలిపి మరి ఓటింగ్ వేసే సమయంలో నిజంగా షాకింగ్ గురైనాం. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలుపొందిన కౌన్సిలర్లు మరి కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటు వేయడం జరిగింది. నిజంగా మరి కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తుందంటే నిజంగా నమ్మచ్చు. మరి గత నోటిఫికేషన్ వైస్ చైర్మన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మరి గౌరవ శాసనసభ్యులు విప్పు గారు మరి బడ్జెట్ సమావేశాలు ఉందని చెప్పి మరి ఫిబ్రవరి పది నాడు ఎలక్షన్ కమిషన్ దరఖాస్తు చేసుకున్న తరుణంలో కొంచెం వాయిదా పడ్డది. మరి పిచ్చుక మీద బొమ్మస్తం లాగా మరి వాయిదా వేసి మళ్ళీ నోటిఫికేషన్ వచ్చినాక మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ఉన్నటువంటి కౌన్సిలర్లను కొనుగోలు చేసి మరి ఇప్పుడు అక్రమంగా మరి నిజంగా బాధాకరం.
నాకు ఓటేసిన పదకొండు మందికి ప్రతి ఒక్కరికి గౌరవ చైర్పర్సన్ గారికి నా అందులో నిలబడ్డ పదకొండు మందికి నా యొక్క పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, పోయిన నెలలో పన్నెండో తారీఖు నాడు జరిగే ఎన్నికను అధికార పార్టీ దుర్వినియోగం చేయడానికి ఆ రోజు నేను వైస్ చైర్మన్ అయ్యేది. ప పదిహేడు మంది కోరం నాకు నిండి ఉన్నారు. దాన్ని భాగంగా దాన్ని ఒక సాకు చెప్పి ఎలక్షన్ బడ్జెట్ సమావేశంలో ఉన్నాయని చెప్పి సాకు చెప్పి దాన్ని వాయిదా వేసి ఈరోజు కోరం నింపుకొని ఈరోజు జరిగింది. నైతికంగా పన్నెండో తారీఖున నన్ను నిలబెట్టిన నైతికంగా నన్ను గెలిపించారు. నేను పన్నెండో తారీఖు నాడు గెలిచినా అని సంతోషపడుతున్నా. నా అందులో నిలబడ్డ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీలో నమ్మకం ద్రోహం నమ్మక ద్రోహం చేసిన కౌన్సిలర్స్ వారి విజ్ఞతకే వదిలేస్తున్నాము. ప్రతి ఒక్కరూ రాజ రాజకీయ నాయకుల ప్రభావంతోనే ప్రజల మీద ఎఫెక్ట్ పడుతుంది. ప్రజలు మంచోళ్ళు, నాయకులే రాజకీయాన్ని చిల్లర చేస్తుర్రు. ఈ రాజకీయ చిల్లరని మానుకోవాలి. ఏదైనా ఒక్కరికే చేయాలా, ఇద్దరిని లేపి ఇద్దరు అయితే అన్యాయం జరుగుతుంది. ఎవరి పుస్తకాలు లేవుతాయో తెలియదు. బాధాకరమైన విషయాలు ఎన్నో ఉన్నాయి. దయచేసి ఇక నుంచి అయినా అందరూ జాగ్రత్తగా ఉండి ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నన్ను నిలబెట్టి గెలిపించాల్సింది. ఇవాళ ఇరవై మంది మేము బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ఉన్నాం. నైతికంగా ఇలా పదకొండు మంది మా బీఆర్ఎస్ కౌన్సిలర్స్ ఓటేశారు.
మరి నిజంగా రెండు వేల ఇరవై ఇరవై ఎలక్షన్స్ మేమందరం కూడా అంటే చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచే ఈరోజు మున్సిపల్ కైవసాన్ని పీఠాన్ని తగ్గించుకొని ఈరోజు అప్పుడే మేము నైతికంగా గెలిచాము. ఇప్పుడు కాదు, ఈ ఆరు నెలల కోసం వచ్చేదిలే పోయేలేదు. కాకపోతే ఈ మళ్ళీ ఉంది కాబట్టి దానిలో భాగంగా ఈరోజు అంటే మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో మా పన్నెండో తారీఖులో వచ్చినటువంటి ఎలక్షన్లో మన నైతికంగా ఆ రోజే పదిహేడు మంది దాదాపు పదిహేడు మంది వరకు మరి మారం కుమార్ గారిని మరి మద్దతు ఇచ్చి ఆ రోజు నైతికంగా గెలవడం జరిగింది. మరి ఆ బడ్జెట్ సమావేశాలు వాయిదా వేయడం ద్వారా ఈరోజు మరి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొందరు మంది కౌన్సిలర్స్ మరి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు పార్టీలో బీఫామ్ తీసుకొని గెలిచిన అభ్యర్థులే మరి ఇతర పార్టీకి సపోర్ట్ చేయడం ఏ విధంగా సమంజసం వారి విజ్ఞతగా వదిలేస్తున్నాం.